హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి తట్టబుట్ట సదిరింది అనుకుంటున్నారా? మేమైతే చెట్ల కిందికి వెళ్తున్నామండి. చెట్ల కిందికి వెళ్ళి ఇట్లా వండుకొని తినాలనిపించింది. సో ఇంకా బావ వాళ్ళని అక్క వాళ్ళని అయితే పిలిచినాం, మా బావ వాళ్ళని. ఇంకా మా ఫ్యామిలీ మట్టుకే వెళ్తున్నాం, ఎవ్వరు వెళ్ళట్లేదు. ఇంకా మా ఆడపడుచుకైతే గంపెత్తినాము. ఇంకా పాత మోడల్గా అయితే ఇంకా అప్పట్లో అలానే వెళ్ళేది కదండి, గంపనెత్తులు ఎత్తుకొని. ఇంకా మా అత్తమ్మ అలానే వెళ్దామన్నది. సో గంప అయితే ప్రిపేర్ చేసాం. ఇక్కడ పోరగాళ్ళు అయితే నన్ను చూసి నవ్వుతున్నారు. అక్క వీడియో తీసింది, ఇంకా తర్వాత చెప్తుంది మన గురించి అని. ఆ కొత్త పెళ్ళి చేసుకున్నాడు అనమాట. సో ఇట్లా చెప్తుందని నవ్వుకుంటున్నారు. ఇంకా ప్లేస్కి అయితే వచ్చినాం. ఊరు చివర, ఊరికి కొంచెం దగ్గరలో ఉండి ఉన్నాయి ప్లేస్ అండి. ఇంకా ఊరు చివరికి వచ్చినాము. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది. మా అమ్మాయి వాళ్ళు ఏంటంటే ఒకవేళ వర్షం వచ్చినా పిల్లలు అక్కడ రేకుల షెడ్ కింద ఉంటారు కదా అనేసి ఇంక ఈ ప్లేస్ అయితే ఫిక్స్ చేసినారు. ఇది మనది కాదనమాట ప్లేస్, వేరే వాళ్ళ బాయ్ అయితే ఇంకా వాళ్ళ దగ్గర ఆ బావి దగ్గర ప్లేస్ బాగుంది, పక్కనే వాటర్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని ఇంక ఇక్కడికి వచ్చినాం. బాగుంది లొకేషన్ అయితే. ఇంకా పిల్లలందరూ చూడండి, కొందరు పిల్లలేమో ఫోన్ చూస్తున్నారు, చిన్ను అమ్ములేమో ఇంకా పుదీనా దించుతున్నారు. చిన్ను సిగ్గుపడుతున్నాడు నేను వీడియో తీస్తుంటే. ఇంకా అక్క అయితే పచ్చిమిరపకాయలు తెంపుతుంది, నేను పిల్లలు అయితే కొత్తిమీర పుదీనా తీస్తున్నాం. ఇంకా మా ముచ్చట్లకైతే కొదువ లేదు, మాట్లాడుకుంటూనే ఉన్నాము. మా కన్నిగాడు ఏమనుకోకండి చెడ్డ వేసుకోలేదని వాడు మొత్తం వాటర్లో నాని ఆగమాగం అయితే తడిచిండు. అందుకే వాడికి చెడ్డి ఇప్పేసిన ఆరేసిండు. ఇంకా మామయ్య అయితే కట్టెలు తీసుకొని వచ్చిండు. సో ఇంకా కట్టెలు వండుతున్నాం. వీళ్ళిద్దరు చూడండి బనానా ఎట్లా షేర్ చేసుకుంటున్నారో. అక్కడ చిన్న ఏమో కొబ్బరి తింటున్నాడు, ఇక్కడ వీడు కన్నయ్య ఏమో బనానా తింటున్నాడు. వీడు తిని వాడిని అడుగుతుంటే వాడు తొక్కేస్తున్నాడు. ఇంకా వీడు తొక్క తీసుకెళ్ళి అయితే పడేస్తున్నాడు. పిల్లలు అయితే మంచిగా ఆడుకున్నారు, చాలా బాగా అనిపించింది. ఇంకా అత్తమ్మ అయితే అక్కడ వంటలు చేస్తుంది అనమాట. ఇంకా వంటలు మేము ప్రోగ్రామ్ తీసుకోవాలనుకోలేదు, ఎందుకంటే కొంచెం ఉప్పు ఎక్కువై కారం ఎక్కువైనా కానీ వాళ్ళకి నచ్చవు కదా. సో ఇట్లా అందరికీ కావాలన్నప్పుడు అయితే అత్తమ్మనే కూర్చోబెడతాము, ఎందుకంటే మళ్ళీ భయం అనమాట, ఏమన్నా ఖరాబ్ అవుతుందేమో, మన ఇంట్లో అయితే ఎట్లా వండుతాం, సరే ఇంట్లో అంటే ఎట్లా నన్ను వండుతాం అనేసి. ఇంకా అత్తమ్మ వంటలు చేస్తుంటే నేనైతే చింతపండు చారు పిసుకుతున్నాను. పచ్చి పులుసు అయితే కంపల్సరీ ఉండాలి కదా. సో ఇక్కడ సరుపు అలాగే బూడిద ఉంది కదా, గిన్నెలకైతే రాసినాం అనమాట. ఎందుకంటే ఇంకా మషి తర్వాత పోదు కదా, ఇంకా మషి పోవడానికైతే అది రాస్తే ఈజీగా పోతుంది తోమేటప్పుడు. ఇంకా నేను చారు పిసుకుతుంటే మా అమ్ములమ్మ వచ్చి చూడండి ఎట్ట తాగుతుందో. ఇంకా కొత్తిమీర పుదీనా అయితే వేసేసిన, ఉల్లిపాయలు అయితే మంచిగా కోసేసి వేసిన, ఇంకా చారు అయితే వేసినాం. పచ్చి పులుసు ఉంటే చాలు కదండి, అసలు ఏం లేకున్నా. ఇంకా అక్క అయితే పచ్చి పులుసు పోపు పెట్టేసింది. ఇంకా వంటలు అయితే రెడీ అయిపోయినాయి. మా హస్బెండ్ ఊళ్ళోనే ఉన్నాడు. ఇంకా రెడీ అయినాయి రండి అంటే వచ్చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా ఇది వచ్చేసి చికెను, చికెన్ కూడా ఉడికిపోయింది. వంటలు కంప్లీటు. చికెన్ అయిపోయిన తర్వాత బగారా కూడా వేసినాము.
ఇంకా నేను ఈరోజు అయితే వంటల దగ్గరికి పోలేదు. అక్క వచ్చిందంటే నాకు కొంచెం పని సేఫ్ అవుతుంది. ఇంకా బగారా వేయడానికి అయితే నేను బియ్యం అయితే కడుగుతున్నా. నేను మా ఆడపడుచు వచ్చి అయితే బియ్యం కడుగుతున్నాము. ఇంకా బకెట్లోనే కడుగుతున్నా, గిన్నెలు పెద్ద పెద్ద గిన్నెలు తీసుకుపోలేదు. సో కొన్నే తీసుకొచ్చినాము. ఇంక ఈ బకెట్లోనే కడిగి పెడదామని అయితే బియ్యం కడిగి పెడుతున్నా. అసలు ఇక్కడ ఎంత బాగుందో వాతావరణము, ఇక్కడ చాలా బాగుంది. ఒకప్పుడు నేను ఇక్కడ మా అమ్మ నాట్లు వేసినప్పుడు ఇట్లా నన్ను సగం కూలికి నేను వస్తా నేను వస్తా అని వెంట పడిపోయేది అనమాట అమ్మ ఎమ్మటి. ఇంకా సగం కూలి ఇచ్చేది. ఇక్కడ అన్ని నాట్లు వేసినాం మేము అప్పుడు. నాకు అవన్నీ మెమరీస్ గుర్తొచ్చినాయి. ఇంకా బియ్యం అయితే కడిగేసిన, నేను వస్తుంటే చిన్ను వస్తున్నాడు, వద్దు నాన్న అనేసి ఇంకా పాము కనిపించింది అనమాట, చెట్టిరక పాము. మళ్ళీ ఇబ్బంది అవుతుంది, చిదారం చిదారం లాగుందని పక్కన కూర్చోబెడితే ఈ కొంటెగాడు చూడండి దాని మీదకి ఎక్కి నిలబడి ఇంకా దిగనీకి వస్తలేదు వాడికి. అమ్మ దింపు అమ్మ దింపు అంటుంటే ఇంకా సిగ్గు పడుతున్నాడు చూడండి, ఎందుకు ఎక్కినవురా అని.
నేను అడుగుతుంటే ఇంకా దింపేసిన వంటలు అయితే కంప్లీట్ అయి.
ఇంకా మా బావ పిల్లల్ని అయితే తీసుకొని వచ్చినామన్నమాట. సండే కదా, ఇంటి దగ్గరనే ఉంటారు కదా, పిల్లలు కూడా ఎంజాయ్ చేసినట్లు ఉంటుందని. ఇంకా బావ వాళ్ళని రమ్మంటే వీలు లేదని రాలేదనమాట. సో మాకు చీఫ్ గెస్ట్లు గెస్ట్లు అనమాట వీళ్ళు. ఇంకా వీళ్ళైతే వచ్చారు, వీడియో తీస్తుంటే దాచుకుంటున్నారు అనమాట. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత మంచిగా అనిపించింది, ఎందుకంటే పిల్లలు వాళ్ళతో పాటు పిల్లలు ఉంటేనే మంచిగా ఆడుకుంటారు కదా. ఇంకా ఒకటే కొట్లాడుతున్నారు, ఆడుతున్నారు. మా హస్బెండ్ అయితే ఇంకా తాగడానికి మా అమ్మాయి వాళ్ళకి విస్కీ, అట్లాగే మాకు స్ప్రైటు, అట్లే వాళ్ళు తాగాల్సినవన్నీ తెచ్చుకున్నారనమాట. ఇంకా తినడానికైతే స్టార్ట్ చేసినాం. ఇంకా వంటలు ఏమేమి స్పెషల్స్ అంటే బగారా రైస్, ఇంకా చికెన్ కర్రీ, ఇంకా అట్లే వచ్చేసి మటన్ కర్రీ, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా పచ్చి పులుసు. పచ్చి పులుసు లేనిదైతే మన తెలంగాణలో లంచ్ అనేది కంప్లీట్ అవ్వదు కదా. సో పచ్చి పులుసు అయితే కంపల్సరీ ఉండాలి. అసలు ఏది ఉన్నా లేకున్నా పచ్చి పులుసు సమ్మ మంచిగా పోతుంటుంది అనమాట. సో ఇంకా తిందామని కూర్చున్నాం. పూరీలు అయితే ఇంటి దగ్గరనే చేసినాం అనమాట. ఇంకా ఇంటి దగ్గరనే ముందు రోజు ఈవినింగ్ చేసినాం, నిన్న ఈవినింగ్. ఇంకా ఫస్ట్ అయితే పూరీలు అన్నీ తిన్నాము పెట్టుకొని, ఇంకా తర్వాత అన్నం కూడా తినేసినాం. పూరీలు ఒక టూ టూ తిన్నాం, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. ఫోర్ అయింది, ఫోర్ అయిందా త్రీ థర్టీ అట్లా అయింది మేము తినే వరకల్లా. సో ఇంకా అప్పటికే లేట్ అయిందని తినేసినాం. మా మామయ్య హాయ్ చెప్తున్నాడు, హాయ్ చెప్పండి అందరూ. ఈయన అత్తమ్మ వాళ్ళ నాన్న అనమాట. ఇంకా ఆ తాత కూడా వచ్చినారు టైంకి బాగానే. ఇంకా అందరం అయితే తినేస్తున్నాం. ఇంకా ఈరోజు అయితే చాలా మంచిగా అనిపించింది నిమ్మలంగా వచ్చి తినడము. ఇంకా పిల్లలు కూడా సపరేట్ అంటలు వేసుకున్నారు, వాళ్ళు కూడా పాపం ఆకలి వేస్తున్నట్టుంది, వాళ్ళు కూడా తినేసిర్రు. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయింది. తినేసిన తర్వాత అయితే ఇంకా తట్ట బుట్ట మళ్ళీ సర్దుతున్నాం అనమాట ఇంటికి తీసుకెళ్ళడానికి. అన్నం కూడా చిన్న గిన్నెలలో ఊడ్చి ఇంకా ఆ గిన్నెలు కూడా అక్కడే తోమేసినాం అనమాట. ఎందుకంటే బూడిద రాసినాం కాబట్టి ఆ బూడిద గిన్నెలు మళ్ళీ అక్కడ మొత్తం అంటుతుంది అనేసి ఇంకా చిన్న గిన్నెలలోకి ఊడ్చి పెట్టేసి ఇంకా అవైతే అత్తమ్మ తోముకరావడానికి పోయింది. ఇంకా మేమైతే కొంచెం లగేజ్ తీసుకొని అయితే ఇంటికి వెళ్తున్నాం. ఈ రోజైతే ఇలా గడిచిపోయింది, చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా ఎంజాయ్ చేసినాం. అప్పుడప్పుడు ఇలా వెళ్ళాలి కదా. అసలు చాలామంది ఊర్లలో వెళ్తుంటారు, ఇట్లా మేము వెళ్ళకైతే కొన్ని ఇయర్స్ అవుతుంది. మా పెళ్ళి కాక ముందుకు అంటే మాకు లైట్గా ఊహున్నప్పుడు వెళ్ళినాం, మళ్ళీ ఇప్పుడు వెళ్ళినాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఫ్యామిలీ మొత్తానికి. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. బాయ్ మరి. కన్నయ్య అయితే ఫుల్ ఎగ్జైట్ అవుతుండు, మేకలు కోళ్ళు కనిపిస్తాయి కదా, ఎగ్జైట్ అవుతుండు. ఇంకా వెళ్తున్నాం, బాయ్.